హాయ్ అండి, నమస్తే. Welcome back to Sowji's cookies and vlogs. ఈరోజు ఒక మంచి వీడియో అండి. అదేనండి, నోరూరించే dosakayarottipachadi. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అసలు అసలు ఈ ప్రాసెస్లో చేస్తే మీరు అస్సలు అంటే అసలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంది. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్టీగా వస్తుందా అని, చాలా బాగుందన్నమాట. సో మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ dosakaya pachadi ఎప్పుడైనా సరే రోట్లోనే చేసుకోండి, దాని టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది అసలు. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక అర కేజీ దోసకాయనైతే తీసుకున్నాను అనమాట. సో హాఫ్ కేజీ దోసకాయ అనమాట అది వచ్చేసరికి. సో దానిపైన ఉన్న స్కిన్ మొత్తం కూడా తీసేసుకొని, సో చూసారు కదా, స్కిన్ మొత్తం తీసేసుకున్న దాని తర్వాత ఒకసారి దాన్ని బాగా వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చండి. సో నేను కొంచెం పెద్ద సైజు ముక్కల కింద కట్ చేస్తున్నాను, ఎందుకంటే అసలు యాక్చువల్ పచ్చడి అయితే పచ్చి ముక్కలతోనే పచ్చడి అయితే చేసుకుంటారు. అది అందరికీ చాలామందికి తెలిసే విష తెలిసే ఉండొచ్చు. సో నేనైతే ఇది కొంచెం మగ్గనిస్తాను. సో అందుకే కొంచెం పెద్ద ముక్కలుగా కోసుకొని మగ్గించుకోవడానికి అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో లేదు అనుకుంటే మనం పచ్చి ముక్కలుగానే పచ్చడి చేసుకోవచ్చు. సో మనం కొంచెం లైట్గా మగ్గించుకుంటే దాని టేస్ట్ బాగుంటుంది అనమాట. సో అలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ పోసుకుని ఆవాలు, మెంతులు, అలాగే పల్లీలు, కొన్ని పచ్చనిపప్పు వేసుకొని వేయించుకోవాలండి. సో అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్రను కూడా వేసుకొని వేయించుకోవాలి. సో ఇక్కడ మెంతులు వేయడం వలన దాని టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. సో అందుకే ఎన్నో కాదండి, కొన్ని ఒక నాలుగైదు మెంతులు గింజలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం అవి వేగిపోయిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకొని రెడ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవడమే. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో మనం తినే కారాన్ని బట్టి అయితే పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవచ్చు. సో పచ్చిమిర్చి అలా వేయకుండా డైరెక్ట్గా వేయకుండా ఇలా ముక్కల కింద వేయించుకుంటే సో మనకి పేలకుండా ఉంటాయి అన్నమాట. సో అవి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక్కసారి అటు ఇటు కూడా టర్న్ చేసుకుని బాగా కలుపుకొని, సో ఎంతోసేపు కాదు, మీరు టైం అయితే చూసుకోండి, ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. సో ప్లేట్ మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. సో చూసారు కదా, అందులో ఉన్న కొంచెం ఉన్న వాటర్ కూడా వచ్చేస్తుంది అనమాట. యాక్చువల్ పచ్చి పచ్చి ముక్కలతో చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మగ్గించిన తర్వాత అయితే పచ్చడి అయితే చేస్తాను అనమాట. సో ఇంకా అవి మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు చిన్న సైజు టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ ప్లేట్ మూత పెట్టేసుకుని మగ్గించుకోండి, సరిపోతుంది. టమాటా ముక్కలు త్వరగానే మగ్గిపోతాయి కదా. సో ఒక టూ మినిట్స్ తర్వాత అయితే టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి అనమాట. సో దానికి ఇంకా టేస్ట్ రావడం కోసం నేను అందులోకి కొంచెం ఒక గుప్పెడంతా కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో కొత్తిమీర తెలిసిన విషయమే, అలా వేయగానే అలా మగ్గిపోతుంది కదా.
సో ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఒకసారి ప్లేట్ మూత వేసేసుకుని ఎంత కాదు ఒక one minute one to two minutes పాటు మగ్గనివ్వండి, సరిపోతుంది. సో చూసారు కదా, ఫైనల్గా ముక్కలు అన్నీ కూడా మగ్గిపోయినాయి అనమాట. సో ఇప్పుడు పూర్తిగా పక్కకు తీసేసుకుని చల్లారనివ్వాలి. సో మొత్తం కూడా చల్లారనివ్వండి, ఎందుకంటే మిక్సీ అయినా పోతుంది, రోల్ అయినా మనం చేత్తో తీయాలి కాబట్టి సో కాలుతుంది కదా. అలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత రోలు శుభ్రంగా క్లీన్ చేసేసుకుని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పప్పు దినుసులు ఇవన్నీ కూడా సో ముందుగా అవి వేసుకుని అయితే దంచుకోవాలన్నమాట. సో చాలామంది ఇప్పుడు జనరేషన్లో మిక్సీలోనే పట్టుకుంటున్నారు, కానీ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఈ రోటి పచ్చడి తింటే భలే ఉంటుంది. సో దీని టేస్ట్ తెలియక మిక్సీలో అయితే పట్టేసుకుంటున్నారు, గ్రైండ్ చేసేసుకుంటున్నారు. ఒక్కసారి రోటి పచ్చడి టేస్ట్ చేస్తే అసలు రోళ్ళు ఎక్కువ కొనేసుకుంటారేమో, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇంకా మనం వేసుకున్న పప్పు దినుసులు అన్నీ కూడా మెత్తగా పేస్ట్ అయిపోయిన తర్వాత సో మగ్గించుకున్న దోసకాయ ముక్కలు, అలాగే టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర ఉంది కదండి, సో అవి కూడా మొత్తం వేసేసుకుని సో మొత్తం కూడా పచ్చడి అయితే మెయిన్ గుర్తుపెట్టుకోవాలండి, కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కచ్చాపచ్చిగా రోల్ రోట్లో అయితే రుబ్బుకోవాలన్నమాట. సో మిక్సీలో అయినా మీరు మిక్సీ కొంతమందికి రోలు అవైలబుల్గా ఉండకపోవచ్చు, సో అందుకే చెప్తున్నా మిక్సీలో అయినా dosakaya pachadi ఎప్పుడైనా సరే కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోండి, దాని టేస్ట్ బాగుంటుంది. అక్కడక్కడ ఒక్కొక్క ముక్క కసకసమంటే భలే ఉంటుంది అసలు ఆ టేస్టే. సో అందుకే ఎప్పుడైనా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నా కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. సో నేనైతే రోల్ అయితేనే చెప్తున్నాను. సో రోట్లో అయితేనే దంచుకోండి dosakaya pachadi. ఇప్పుడు చిన్న రోట్లు కూడా వచ్చేస్తున్నాయి కదా, అవి కూడా తీసుకుని అందులో అయినా రుబ్బుకోవచ్చు, అదే టేస్ట్ వస్తుంది. ఇంకా చూసారు కదా, ఫైనల్గా అయితే ఇంకా పచ్చడి అయితే కచ్చాపచ్చిగా అయితే అమ్మ అయితే రుబ్బేశారనమాట. సో ఇది మెయిన్ టేస్ట్ రోట్లో చేయడమేనమాట. dosakaya pachadi టేస్ట్గానే ఉంటుంది, ఇంకా దాని టేస్ట్ రావడం కోసం రోట్లో చేసుకోవడం వల్ల దాని టేస్ట్ వస్తుంది. సో మొత్తం అలా రుబ్బేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పును కూడా వేసేసుకుని ఉప్పు మొత్తం కూడా బాగా నలిగేలాగా మొత్తం పచ్చడికి మొత్తం పట్టేలాగా రుబ్బేసుకోవాలి. మా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలిసే ఉండొచ్చు మేము పచ్చడిలోకి ఎక్కువగా కల్లుప్పునే యూస్ చేస్తామని. సో అందుకే ఇప్పుడైతే కల్లుప్పుని యూస్ చేసి పచ్చడిలోకి వేసేసుకుని బాగా నలిగిన తర్వాత సో టేస్ట్ సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ అయితే చూస్తున్నా అనమాట. సో అమ్మ అయితే నాకు ఇచ్చారు. అస్సలు అంటే చాలా అంటే చాలా బాగుందండి, నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత టేస్టీగా ఉంటుందా అని అయితే. ఇంకా రుబ్బేసుకున్నాం కదా, ఇంకొక గిన్నెలోకి తీసేసుకోవడమే. చాలా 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 బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. సో చూసారు కదా, అక్కడక్కడ ఒక ముక్క ఉంది కదా, ఆ ముక్క తింటే అసలు ఉంది అసలు చూస్తే నోరు ఊరిపోతుంది కదా. సో మరి తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఇంకా మరి ఆ పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత ఇంకేంటి మరి లేటు, తాలింపులు అయితే పెట్టేసుకోవాలి కదా, మెయిన్ ప్రాసెస్. ఇంకా ఆయిల్ పోసుకొని పోపు దినుసులను అయితే వేయించేసుకోవాలి. అదేనండి, ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసేసుకొని లైట్గా వేయించుకున్న తర్వాత ఇంకా అందులోకి ఒకటి మిస్ అయింది కదా, అదేంటో అనుకుంటున్నారు, అదేనండి వెల్లుల్లిపాయ. సో నేను ఈ వీడియో కంగారులో ఈ పచ్చడి టేస్ట్ బాగుందన్న కంగారులో వెల్లుల్లిపాయ వేయడం అయితే మర్చిపోయాను అనమాట. లాస్ట్లో గుర్తొచ్చింది, ఇంక అప్పుడు ఏం చేయలేము కదా, ఇంకా వేసిన వాటితోనే సరిపెట్టేసాను అనమాట. సో ఈ వెల్లుల్లిపాయ అయితే వేయాలి, నేను ఈ పచ్చడి బాగుంది ఈ టేస్ట్లో మర్చిపోయాను అనమాట. ఇంకా లాస్ట్లో ఇంగువ వేసుకొని ఇంకా పచ్చడిలోకి కలిపేసుకోవడమే, అంతేనండి. నోరూరించే దోసకాయ రోటీ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, మీరు కూడా ఈసారి ఈ ప్రాసెస్లో చేయండి, తప్పకుండా నచ్చేస్తుంది. మరి ఇంకా లేట్ ఎందుకండి, ప్లీజ్ అండి వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మంచి మంచి నోరూరించే రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. బాయ్.